శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ. మన బుద్ధి వైక్లభ్యము పొందినప్పుడు ఎవరిని సలహా అడగాలన్నా యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం నశించిపోతుంది. కైకమ్మలో ఆ విచక్షణ పోయింది. మందరని అడిగింది. మందర, నా కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకము రాముని దండకారణ్యానికి పంపడం ఎలా జరుగుతుంది అని అడిగింది. అప్పుడు మందర, నీకు తెలియదా? నీకు తెలుసు, నా నోటితో చెప్పించాలని చెప్పిస్తున్నావు. ఆ పని చేయించడానికి ఇప్పటికీ నీకు అవకాశం ఉంది. ఒకానొకప్పుడు ఇంద్రుడికి వైజ వైజయంతమనే నగరంలో దక్షిణ దిక్కున ఉండే తిమిధ్వజుడు అనే రాక్షసునితో ఘోరమైన యుద్ధం సంభవించింది. ఆ తిమిధ్వజుడికి శంబరాసురుడు అనే పేరు ఉంది. ఆయన మహామాయావి. ఆ యుద్ధంలో దేవేంద్రుడు ఒక్కడే గెలవలేక దశరథ మహారాజుని సాయం అడిగాడు. దశరథ మహారాజు యుద్ధానికి వెడుతూ అన్ని విద్యలు తెలిసిన కైకను కూడా తనతో తీసుకువెళ్ళాడు. యుద్ధంలో శంబరాసురుడు దశరథ మహారాజుని తీవ్రమైన బాణాలతో కొట్టాడు. రాక్షసులందరూ మీద పడుతుంటే తన భర్తను రక్షించుకోవడం కోసమని సారథ్యం చేస్తున్న కైకమ్మ భర్తను రాక్షసుల నుండి తప్పించి రథాన్ని దూరంగా తీసుకువెళ్ళిపోయింది. అక్కడ దశరథుడు సేద తీరుతుండగా మళ్ళీ రాక్షసులు వచ్చి పడ్డారు. మళ్ళీ వాళ్ళ మధ్య నుంచి రథాన్ని వేరొక సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్ళింది. అలా రెండుసార్లు దశరథ మహారాజుని రక్షించడం వలన దశరథుడు కైకకు రెండు వరాలు ఇచ్చాడు. రెండు మార్లు నీవు నన్ను రక్షించావు కనుక నీకు రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకో అన్నాడు. అప్పుడు కైకకు అడగడానికి ఏమీ లేదు. కైకకు భర్త ప్రేమతో పాటు సమస్త సంపదలు ఉన్నాయి. అందుకని ఇప్పుడెందుకులేండి, అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాను అంది. ఆ మాటను గతంలో కుబ్జ అయిన మందరకు కైక సంతోషానికి చెప్పుకుంది. దశరథ మహారాజు గారు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు అడుగు. దశరథుడు సూర్యవంశంలో పుట్టాడు కాబట్టి తాను రెండు వరాలు ఇస్తానన్న మాటకు కట్టుబడతాడు. అప్పుడు రాముడిని అరణ్యానికి పంపిస్తాడు, నీ కొడుక్కి పట్టాభిషేకం చేస్తాడు అని చెప్పింది. ఈ మాటను విని కైకమ్మ మంచం మీద నుంచి పరమ సంతోషంగా లేచింది. గూనితో పరమ భయంకర రూపంతో ఉన్న మందరను చూసి, నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? నువ్వు గూనితో వంగి తల అటు ఇటు ఊపుతూ మాట్లాడుతూ ఉంటే గాలికి కదులుతున్న తామర పువ్వులా ఉన్నావే. భరతునికి పట్టాభిషేకం అవగానే నీ గూనికి బంగారు తొడుగు చేయిస్తాను, నీకు బంగారంతో బొట్టు పెట్టిస్తాను, నీ గూనికి పట్టుబట్టలు కప్పుతాను. రాజుల బుర్రల్లో ఎన్ని తంత్రాలుంటాయో, ఎన్ని మాయలుంటాయో, ఎన్ని ఆలోచనలు ఉంటాయో అన్నీ ఉన్నాయి నీ గూనిలో అంది. మందర చాలా సంతోషించింది. తన పథకాన్ని అమలు చేయడానికి గాను కైకకు సలహా ఇచ్చింది. నువ్వు ఇప్పుడు కట్టుకున్న పట్టుబట్ట విప్పేసి అవతల పారేసి ముతకగా ఉన్న వస్త్రం కట్టుకో. వేసుకున్న హారములన్నింటినీ తీసి పక్కన పెట్టు. కోపగృహంలోకి వెళ్ళు. అక్కడ నేల మీద పడి ఉండు. రాజు వస్తాడు. ముత్యములు, వజ్రములు, వైడూర్యములు ఏవేవో ఇస్తానంటాడు. దశరథుడు మహా టక్కరి.
ఆయన మాటలకు లొంగిపోకు, మంకుపట్టు పట్టు. రెండు వరాలు ఇస్తావా చస్తావా అని నిలదీ. నీవు అడిగిన రెండు వరాలు పుచ్చుకో. అవి పుచ్చుకునే వరకు దశరథుని విడిచిపెట్టకు అని చెప్పింది. పూర్వము రాజుల ఇళ్లలో కోపగృహాలని విడిగా ఉండేవి. రాణిగారు అక్కడ ఉన్నది అంటే ఆమెకు ఏదో కోపం వచ్చిందన్నమాట. రాజుగారు ఆ కోపగృహానికి వెళ్ళి ఆమె కోపానికి కారణమేమిటో తెలుసుకుని తగిన చర్య తీసుకుని ఆమెకు కోపం పోయేటట్లు చెయ్యాలి. అప్పుడు కైక, మందర, నువ్వు రాముని అరణ్యంలోకి పంపి భరతునికి పట్టాభిషేకం చేయించగల కైకమ్మవో లేక కోపగృహంలోంచి బయటకు వస్తున్న కైకమ్మ ప్రేతాన్నో ఏదో ఒకదానినే చూస్తావు. నా కోరిక తీరకుండా కోపగృహం నుంచి బయటకు రావడం కుదరదు. దశరథ మహారాజు దగ్గర అంత భయంకరంగా మంకుపట్టు పడతాను, చూడు నా ప్రతాపం అంది. వెళ్ళింది. అలంకారాలన్నీ తీసేసింది. ముతక చీర కట్టుకుని కోపగృహంలోకి వెళ్ళి నేల మీద పడుకుంది. దశరథ మహారాజు రామ పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లన్నింటినీ పురమాయించి తానే స్వయంగా రామ పట్టాభిషేక వార్తను తన ప్రియాతి ప్రియమైన భార్య అయిన కైకకు చెప్పాలని ఆమె గృహానికి వెళ్ళాడు. కైక గృహం ఎప్పుడూ కలకల్లాడుతూ శోభాయమానంగా రమణీయంగా అలంకరింపబడి ఉండేది. ఎప్పుడు వచ్చినా పరమ అనురాగంతో ఎదురేగి సత్కరించి స్వాగతించే కైక మందిరంలో కనబడలేదు. దశరథ మహారాజు మనస్సు కలుక్కుమంది. కైక ఏది అని అక్కడ ఉన్న దాసిని అడిగాడు. ఎందుచేతనో తెలియదు, కైకమ్మ కోపగృహంలో నేల మీద పడి ఉన్నారు అని చెప్పింది దాసి. అప్పుడు దశరథ మహారాజు మహాభయంతో గడగడలాడుతూ గబగబా కోపగృహంలోకి వెళ్ళాడు. ఈయన లోపలికి వెళ్ళేసరికి కైక నేల మీద పడి ఉంది. చూసి తట్టుకోలేకపోయాడు. ప్రభువులకి ఒక నియమం ఉంటుంది. ప్రభువులు ఎప్పుడూ కటిక నేల మీద కూర్చోకూడదు. దశరథుడు కైకను అడిగాడు, కైకా, నీకు శరీరంలో ఏదైనా వ్యాధి ప్రబలిందా? అనారోగ్యంతో ఉన్నావా? ఎందరో గొప్ప గొప్ప వైద్యులు మన రాజ్యంలో ఉన్నారు. నీకు ఏదైనా అనారోగ్యం అయితే చెప్పు, వైద్యులను పిలిపిస్తాను. వారు వచ్చి వెంటనే నీకు కలిగినటువంటి పీడను నివృత్తి చేస్తారు. ఏదో మహాభూతం పట్టుకున్న వ్యక్తి నేల మీద పడిపోయినట్లు ఇలా పడుకున్నావేమిటి? నీవు ఇలా పడుకుంటే నా హృదయంలో చాలా తల్లడిల్లిపోతుంది. నేను తట్టుకోలేకపోతున్నాను. నీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పు. ఒకవేళ చంపవలసిన వ్యక్తి పట్ల నీవు ప్రసన్నురాలివైతే చెప్పు, వానిని వదిలిపెట్టేస్తాను. చంపనవసరం లేని వ్యక్తి మీద నీకు కోపం వస్తే చెప్పు, వానిని చంపేస్తాను. దరిద్రుడు ఎవని మీదైనా నీకు ప్రసన్నత కలిగితే చెప్పు, వానిని ధనవంతుడిని చేసేస్తాను. ఏ ధనవంతుడి మీదనైనా నీకు కోపం వస్తే చెప్పు, వానిని క్షణంలో దరిద్రుని చేసేస్తాను. నేను, నా రాజ్యము, నా భార్యలు, నా పరివారం అందరూ నీ అధీనం. నువ్వు శాసకురాలివి. నేను, నా రాజ్యము, నా సంపత్తి, నా భార్యలు, నా పరివారం అందరూ నీ వశులై ఉండగా నీవు ఇలా నేల మీద పడుకోవడం ఏమీ బాగోలేదు. నీకు ఏమి కోరిక ఉందో చెప్పు, నీ కోరిక తప్పకుండా తీరుస్తాను అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.